Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ మామిడి తాండ్రని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చేసిందంటే చాలు కదా, మనకు మామిడికాయలు దొరుకుతాయి. ఈ మామిడికాయల ఫ్లేవర్ని సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయాలంటే ఇలా మామిడి తాండ్ర చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు మామిడి తాండ్రని తింటూ మామిడికాయల ఫ్లేవర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ కష్టపడే అవసరం లేకుండా సింపుల్గా మామిడి తాండ్రని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం బాగా పండిన మామిడికాయల్ని 1 కిలో తీసుకున్నాను. మామిడికాయలు తీసుకునేటప్పుడు బాగా పండిన ఏ రకం మామిడికాయ అయినా తీసుకోవచ్చు. మీరు ఒకవేళ రసాలు తీసుకున్నట్టయితే అందులో పీచుని తర్వాత వడకట్టుకోవాల్సి వస్తుంది. లేదా ఇలా బంగినపల్లి మామిడికాయలు తీసుకొని చేసుకున్నారంటే డైరెక్ట్గా మామిడి తాండ్రని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయల పైన ఉన్న తోలుని పీల్ ఆఫ్ చేసుకొని మామిడికాయ ముక్కల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వేసుకోవాలి. ఈ ముక్కల్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మామిడికాయనే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న మామిడికాయల గుజ్జుని ఇలా కొలిచి తీసుకుంటే మనకి పంచదార కానీ బెల్లం కానీ పర్ఫెక్ట్గా కొలత అనేది తెలుస్తుందండి. నాకైతే నేను తీసుకున్న మామిడికాయలకి 2 కప్పుల మామిడికాయల గుజ్జు వచ్చింది. ఈ మామిడికాయల గుజ్జుని ఒక 2-3 నిమిషాల పాటు కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మంటను సిమ్లోనే ఉంచుకొని మామిడికాయల గుజ్జును ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. కిలో మామిడికాయలకి 100 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ షుగర్ వద్దు బెల్లం కావాలి అనుకుంటే బెల్లాన్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. 200 గ్రామ్స్ వరకు బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ గుజ్జు కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీ పౌడరు పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. చూడండి, ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడింది. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఒక ప్లేటును తీసుకొని అందులోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తాన్ని ప్లేట్కి స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి రాసుకున్న ప్లేట్ను పక్కన పెట్టుకొని ఈ మామిడి పండ్ల గుజ్జుని మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి తాండ్రా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ గుజ్జును ట్రాన్స్ఫర్ చేసుకొని మనం స్పూన్ ఏమీ పెట్టకుండా ఇలా కదిలిచ్చామంటే ప్లేట్ మొత్తం ఈ గుజ్జు అనేది స్ప్రెడ్ అయిపోతుంది. లేదంటే ఒక స్పూన్ తోటి ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న మామిడి తాండ్ర ప్లేట్ని ఎండలో పెట్టుకొని ఒక 2 రోజులు ఎండనిచ్చామంటే మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోతుంది. మీరు ఎండలో పెట్టుకున్నప్పుడు ఏదన్నా డస్ట్ పడుతుంది అనిపిస్తే పైన ఒక క్లాత్ను కప్పుకొని ఎండలో పెట్టుకోండి. చూడండి, 2 డేస్కే నాకు మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. చేయి పెట్టామంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటే మామిడి తాండ్ర అనేది పర్ఫెక్ట్గా ఆరిపోయినట్లు. చాకుతో ఒక సైడ్ కొంచెం కదిలిచ్చామంటే మామిడి తాండ్ర అనేది ప్లేట్ నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు మీకు కావాల్సిన షేపులో ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే మీకు సంవత్సరం పాటు మామిడి తాండ్ర అనేది నిలవ ఉంటుంది. ఇలా నేను చెప్పిన కొలతలతో ఎన్ని కిలోల మామిడి తాండ్రానైనా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, మామిడి తాండ్ర అనేది మనకు బయట షాపుల్లో ఎట్లా అయితే ఉంటుందో అలాగే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.